ఒక అడవిలో పెద్ద చెట్లు మధ్యలో ఒక పాత దేవాలయముంది. అక్కడ ఓ చిన్న పిల్లాడు నిద్రలో భయపడుతున్నాడు. ఆ పిల్లవాడి కలల్లోకి రాక్షసుడు వచ్చాడు. వెతాళ ఒక ఆత్మ శవాలపై కూర్చుంటాడు. భయానకంగా ఉంటాడు. అప్పుడే బాకు వచ్చాడు. బాకు అనేది ఓ పెద్ద జంతువు, ఏనుగు ముక్కు, పులి పంజాలు, ఎలుగుబంటి శరీరం. బాకు కలలు రాకుండా కాపాడతాడు. ఇద్దరూ కలల లోకంలోకి వెళ్లారు. అక్కడ ఎగిరే దీవులు, మెరుస్తున్న నదులు, అంతా మాయలా ఉంది. అక్కడ ఒక పెద్ద భయంకరమైన రాక్షసుడు ఉన్నాడు. పొగలతో నిండిన కళ్ళు, పెద్ద శరీరం, భయాల వల్ల బలపడే దెయ్యం. బాకు ఆ రాక్షసుడి ముందు నిలబడ్డాడు. వెతాళు కూడా కలిసి పోరాడాడు. వాళ్ళు కలిసి ఆ భయాన్ని చెదరగొట్టారు. చివరికి పిల్లవాడు మేలుకున్నాడు. ఇక భయాలుండవు, కలలు శుభంగా ఉంటాయి. ఆకాశంలోకి ఎగిరిపోయాడు. వెతాళు ఒక చెట్టుమీద కూర్చొని చూసుకుంటున్నాడు. మోరల్: కొన్ని జీవులు మన భయాల్నుంచి రక్షిస్తాయి. కొన్ని వాటిని అర్థం చేసుకోవడం నేర్పిస్తాయి. బాకు అండ్ వెతాళు కలల లోకానికి, మనస్సు లోకానికి ఇద్దరు సంరక్షకులు.